ఇప్పుడే అందిన వార్త, మనం కూడా రెడ్ బుక్ రెడీ చేద్దాం జగన్, ముందు పేర్లు వీరివే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా లోకేష్ గారు అయితే కనుక రెడ్ బుక్ రెడీ చేశారు. వైఎస్ జగన్ పాలనలో రెడ్ బుక్ రెడీ చేసి అప్పట్లో ఇబ్బంది పెట్టిన నాయకుల పేర్లన్నీ కూడా రెడ్ బుక్లో అయితే రాస్తున్నాము, జనాల్ని ఇబ్బంది పెట్టి అంటూ అప్పట్లో రెడ్ బుక్ అయితే రెడీ చేసి వాళ్ళందరి పేర్లు అయితే కనుక అందులో రాస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. ఈ రెడ్ బుక్కు సంబంధించి అప్పట్లో వైసీపీ నాయకులు పేర్లు రాసుకొని ఏం చేస్తారంటూ కొంత హేళన కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ రెడ్ బుక్ అయితే అమల్లోకి వచ్చిందని కొంతమంది నాయకుల సంగతి కూడా చూస్తున్నారంటూ కూడా అప్పట్లో వార్తలు అయితే వచ్చాయి. ప్రస్తుతం కూడా నడుస్తూ ఉంది ఇంకాను. సో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా ఇప్పుడు మనం కూడా రెడ్ బుక్ రెడీ చేద్దాం, మీరు రెడ్ బుక్ రెడీ చేయండి అంటూ కార్యకర్తలకు అలాగే మిగిలిన నాయకులకి పిలుపునిచ్చారు. ముందు పేర్లు వీరివే అంటూ వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రతిపక్ష నాయకుడిగా నారా లోకేష్ కుప్పంలో పాదయాత్ర మొదలుపెట్టి దారి పొడవునా రెడ్ బుక్ రాసుకున్నారు. ఆ విషయాన్ని ఆయన బహిరంగంగానే చెప్పారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులను ఇబ్బంది పెట్టే వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు అలాగే అధికార పార్టీ నాయకుల పేర్లను రెడ్ బుక్ లో రాసుకుంటున్నానని, తాము అధికారంలోకి రాగానే వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తామని లోకేష్ పదే పదే హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీ ఇచ్చినట్లుగానే లోకేష్ అమలు చేస్తున్నారు. అందుకే ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతుందని కూటమి పాలనపై వైసీపీ తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా వైసీపీ నాయకులు కార్యకర్తలతో నిర్వహిస్తున్న భేటీలో వైఎస్ జగన్ కీలక ఆదేశాలు ఇచ్చినట్లు చెప్తున్నారు. ఇబ్బంది పెట్టే ప్రభుత్వ అధికారులు అలాగే కూటమి నాయకుల పేర్లను రాసుకోవాలని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళంతా చూసే బాధ్యత తాను తీసుకుంటున్నానని తీసుకుంటానని జగన్ హామీ ఇస్తున్నట్లుగా తెలిసింది. ఉదాహరణకి ఎవరైనా పోలీస్ అధికారి హింసిస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అధికారితో సెల్యూట్ చేయిస్తానని జగన్ చెబుతున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి భరోసా కేవలం వైసీపీ శ్రేణుల్లో ధైర్యం నింపేందుకైనా పార్టీ నాయకులు అంటున్నారు. లోకేష్కే కాదు, తమకు రెడ్ బుక్ రాయడం వచ్చని వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. కక్షపూరిత రాజకీయాలకు ఏపీ కేంద్రమవుతోందని ఇదైతే వాస్తవం అంటున్నారు.